సాధారణంగా ఎలక్షన్స్ లో ఏ రాజకీయ పార్టీ అందరి నాయకుల్ని సంతృప్తి పరచలేదు. రకరకాల కారణాలతో కొంతమందికి టికెట్ దక్కదు. వాళ్ళు పక్క పార్టీల వైపు చూడకుండా, రెబెల్స్ గా మారకుండా బుజ్జగించో బెదిరించో అధిష్టానం తమ దారికి తెచ్చుకుంటుంది. అయితే ఈ టికెట్స్ దక్కని నేతలు స్థానికంగా టికెట్ పొందిన అభ్యర్థికి సహకరిస్తారా అంటే ఎస్ అని చెప్పలేం. ఎలక్షన్స్ టైంకి రెబెల్స్ గా మారిపోవచ్చు. ప్రత్యర్థి పార్టీ వాళ్లతో ఒప్పందం చేసుకుని సొంత పార్టీకి వెన్నుపోటు పొడవచ్చు. అలాంటి వాళ్ళు ఇప్పుడు టీడీపీలో ఎక్కువైపోయి చంద్రబాబుని భయపెడుతున్నారు. అందుకే ఇప్పటి నుండే తెలుగుదేశం అధిష్టానం వాళ్ల లిస్ట్ తెప్పించుకొని సమస్య తీవ్రత తగ్గించే ప్రయత్నం చేస్తోందని సమాచారం. మొదటగా కీలకమైన గోదావరి జిల్లాల విషయానికొస్తే పిఠాపురంలో పవన్ గెలుపుకి వర్మ ఎంతవరకు సపోర్ట్ చేస్తాడు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. వర్మని అస్సలు నమ్మలేమంటున్నారు స్థానిక టీడీపీ క్యాడర్. అలానే కాకినాడలో పిల్లి అనంతలక్ష్మి, ఉంగటూరులో గన్ని వీరాంజనేయులు, ఉండిలో కలువపూడి శివ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుందని లోకల్ టాక్. విశాఖలో సీనియర్ నేత మాజీ మంత్రి బండారు సత్యనారాయణ మూర్తికి ఈసారి టికెట్ దక్కలేదు. దీంతో ఈయన అనుచరుల ఎఫెక్ట్ కూటమికి గట్టిగానే తగిలే అవకాశం ఉందని చెప్తున్నారు. శ్రీకాకుళం విషయానికొస్తే గూండా లక్ష్మీదేవమ్మను పక్కన పెట్టడం, పాతపట్నం టికెట్ ఆశించిన కలమట వెంకటరమణ ఇప్పటికీ అడ్డం తిరగడం లాంటి పరిణామాలు టీడీపీకి దెబ్బే. విజయనగరంలో పరిస్థితి కూడా ఇంతే. కళా వెంకట్రావు, కర్రోతు బంగార్రాజు, కేఏ నాయుడు కుటుంబాలు ఎలక్షన్స్ లో సహకరించవు అంటున్నారు. నెల్లూరులోని కొవ్వూరులో అనూహ్యంగా వేమిరెడ్డి ఫ్యామిలీకి టికెట్ దక్కడంతో పోలంరెడ్డి ఫ్యామిలీ లోలోపల రగిలిపోతోంది. పక్కనే ఉన్న కందుకూరు టికెట్ ఆశించి భంగపడ్డ ఇంటూరి రాజేష్ అయితే ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే ఇండిపెండెంట్ గా నిలబెడతానంటున్నారు. ఇక రాయలసీమ వైపు చూస్తే ధర్మవరంలో పరిటాల శ్రీరామ్, అనంతలో ప్రభాకర్ చౌదరి, అనంత లోక్సభ స్థానంలో జేసీ పవన్ రెడ్డి, తిప్పేస్వామి, హనుమంతరాయ చౌదరి, ఉమామహేశ్వర్ రాయుడుల ప్రభావం టీడీపీకి ఏ మేరకు గండి కొడుతోంది అనేది ప్రశ్నార్థకం. తిరుపతిలో అయితే సుగుణమ్మ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇవి కాకుండా టీడీపీ సూపర్ స్ట్రాంగ్ గా ఉన్న జిల్లాల్లో కూడా ఇలాంటి అవమానాలే. కృష్ణా జిల్లాలో మైలవరం నుంచి టికెట్ ఆశించిన దేవినేని ఉమకు అది దక్కలేదు. దీంతో ఆయన పైకి మౌనంగా ఉన్నట్టు కనిపిస్తున్నా ఆయన అనుచరులు మాత్రం వసంత కృష్ణ ప్రసాద్ కు ఎట్టి పరిస్థితుల్లో సపోర్టు చెయ్యము అని చెప్తున్నారు. ఇదే జిల్లాలో బొమ్మసాని, దేవదత్, బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్, మండలి బుద్ధప్రసాద్, వేదవ్యాస్ లాంటి వారికి టికెట్ రాలేదు. దాంతో వారంతా ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటారో అని టికెట్ దక్కిన నేతలు హడలిపోతున్నారు. గుంటూరు జిల్లాలో ఆలపాటి రాజా, కొమ్మాళ్లపాటి శ్రీధర్, కోడెల, రాయపాటి కుటుంబాలకు కూడా టికెట్లు దక్కలేదు. దీంతో కూటమి ప్రకటించిన అభ్యర్థులకు వీరి మద్దతు ఎంతవరకు ఉంటుంది అనేది టీడీపీకి అనుమానమే, భయం కూడా.